ఆదివారము, సమయం వచ్చేసి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలన. ఈ లైవ్లో మొదటి పది నిమిషాల్లో మనం ఏం మాట్లాడుకుందామంటేనా, ఏం తెలుసుకుందామంటేనా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మన మదనపల్లి మార్కెటు, అదేవిధంగా వడ్డిపల్లి మార్కెటు, ఈ లోకల్ మార్కెట్లోనూ, అదేవిధంగా కర్ణాటకలో కోలారు, చింతామణి, బాగేపల్లి ఈ లోకల్ మార్కెట్లో టమోటా ధరలు ఎందుకు తగ్గినాయి అనే కారణాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ ఎవ్వరు దేవుళ్ళు కాదు, మనకు తెలిసిన సమాచారం నేను అందిస్తున్నాను. అంటే నాకు తెలిసిన సమాచారం నేను అందిస్తున్నాను. మీకు తెలిసిన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ప్రతి రైతు తెలుసుకుంటారు. ఓ పది మంది రైతులకైతే ఉపయోగపడుతుంది. నా ప్రతిరోజు లైవ్ ఉంటుంది. నాకు నాకు ఎటువంటి వాట్సాప్ గ్రూప్లో లేవు. ఇన్ఫర్మేషన్ గురించి కానీ, అబౌట్ ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ గురించి కానీ, లేకపోతే మార్కెట్ రేట్ అనాలిసిస్ వీడియోలు కానీ, మీరు ఏదైనా కామెంట్ల రూపంలో తెలియజేసినా ప్రతి రైతుకు హండ్రెడ్ పర్సెంట్ రైతు ఇన్ఫర్మేషన్ చేరే వరకు చదివి వినిపిస్తాను. ముఖ్యంగా మనము లోకల్ మార్కెట్లో ధరలు మనం గమనించినట్లయితేనా, మొలకలచెరువు మార్కెట్ అయితేనేమి, అనంతపురం టమోటా మార్కెట్ అయితేమి, చిన్న బాక్స్ మీద ఒక యాభై అరవై రూపాయల మార్కెట్ అయితే డౌన్గా నడిచింది. పెద్ద బాక్స్ మీద వచ్చేసి ఇరవై ఐదు కేజీల బాక్స్ మీద వచ్చేసి ఒక వంద రూపాయల నుండి నూట ఇరవై రూపాయల వరకు మార్కెట్ అయితే కొద్దిగా ధర అయితే తగ్గింది. నా వంద రూపాయల ధర అయితే తగ్గింది. దీనికి గల కారణం ఏమంటేనా, గత నాలుగైదు రోజులుగా పండగ ప్రభావం వల్ల మార్కెట్లోకి సరుకు తక్కువగా రావడము, అదేవిధంగా ఈ కూలోల సమస్య, సో ఈ కారణాల చేత వచ్చేసి మార్కెట్లోకి కాయలు తక్కువగా రావడము నిన్న మొన్న అంతకు ముందు రోజు. సో ఈరోజు వచ్చేసి మార్కెట్లోకి కొద్దిగా స్టాక్ మంచిగానే వచ్చినది ఈవినింగ్ మార్కెట్లో. సో మొలకలచెరువు మార్కెట్లో నాలుగు వందల పది నాలుగు వందల ఇరవై రూపాయల ధర అయితే వెళ్ళిందనమాట. ఈవెన్ కోలార్ మార్కెట్లో కూడా మూడు వందల పది, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై ఈ విధంగా ధరలు అయితే వెళ్ళినాయన నాటికాయలు. మీరు గమనించండి, ఒక మహారాష్ట్ర కానీ, ఒక ఛత్తీస్గఢ్ కానీ, ఒక మధ్యప్రదేశ్లో కానీ టమోటా ధరలు గత వారం రోజుల నుండి ఏ ధరలు అయితే నడుస్తున్నాయో అదే ధరలు నడుస్తున్నాయన. మహారాష్ట్రలో ఇరవై కేజీల బాక్సు నాటికాయలు ఐదు వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి కొన్ని లోకల్ మార్కెట్లలో. ఛత్తీస్గఢ్లో తోటల దగ్గర వచ్చేసి మూడు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు మార్కెట్లు నడుస్తున్నాయి. అదేవిధంగా ఐదు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు మార్కెట్లో, అంటే కొన్ని మార్కెట్లో ధరలు అయితే నడుస్తున్నాయి. ఇది సమాచారం. ఉత్తరాది రాష్ట్రాల్లో టమోటా ధరలు ఏమాత్రం తగ్గలేదు. గత మూడు నాలుగు రోజులుగా ఏ విధంగా ధరలు అయితే నడుస్తున్నాయో అదే ధరలే నడుస్తున్నాయి. మన దక్షిణాది రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రంలో కూడా ధర తగ్గడానికి ఒకటి కారణము ఈ పండగ ప్రభావం వల్ల మార్కెట్లోకి ఏ రోజు వచ్చే కాయలు ఆ రోజు రాకపోవడము, ఈ రోజు ఈ రోజు నుండి సరుకులు మార్కెట్లోకి రావడము. రెండవది వచ్చేసి ఈ తమిళనాడు వ్యాపారస్తుల్లో ఈ అమావాస్య, ఈ సండే, సో ఈ కారణాల చేత వచ్చేసి కొద్దిగా మార్కెట్ అయితే డౌన్ అయింది. మళ్ళీ ఈ ఇరవై ముప్పై రూపాయల ధర వచ్చేసి మళ్ళీ పుంజుకుంటుందనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Thank you రైతులందరికీ. మెయిన్గా ఇక్కడ సమాచారం లేకొచ్చినట్లయితేనా, ఈ సీజన్లో ఏ టమోటా పగిరి నాటుకుంటే మంచిది అనే సమాచారానికి వచ్చినట్లయితేనా, నా మార్కెట్లో చాలా ఉన్నాయినా. బాహో కానీ, సాహో కానీ, అదిరాజు కానీ, లేకపోతే ప్రభావు, అభినవు, అదేవిధంగా ఈ double four eight, double four zero, మళ్ళీ వచ్చేసి సలారు, చాంపియను, అదేవిధంగా ఈ సాహిత్య, ఇంకా వచ్చేసి అశుతోషు, ఈ రకమైన కు- ఆ, ప- ప- టమోటా నార్ల నార్ల యొక్క రకాలైతే ఉన్నాయన్న. బట్ నాకున్న సమాచారం ప్రకారము నేనైతే సాహోని ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే నలభై కోతల నుండి యాభై కోతలు అయితేనా సాహోలో కటింగ్ చేయవచ్చు మంచిగా ఆ, వ్యవసాయం చేస్తే. సో ఇది సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. అన్ని అన్ని రకాలు టమోటాలైనా, బట్ సాహో ఎందుకు మనం ప్రిఫర్ చేయాలంటేనా, దాదాపు వచ్చేసి ఒక మూడు నాలుగు రోజులు చెట్లలో కాయలు మాగిపోయినా కూడా కాయ యొక్క గట్టితనం కానీ, కాయ యొక్క నాణ్యత కానీ ఏమాత్రం తగ్గదు. అదేవిధంగా ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా ఉత్తర ఉత్తర భారతదేశానికి ఒక నాలుగైదు రోజుల వరకు ఆ, ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళినప్పుడు కూడా డ్యామేజ్ అయితే రాదు, అంటే మెతువు అనేది రాదు కాయి. సో దానివల్ల వచ్చేసి నేనేం ప్రిఫర్ చేస్తానంటేనా సాహో అయితే నాటుకోండి. అంటే మీకు ఎప్పుడు నా- నాటాలనిపిస్తే ఆ సందర్భాల్లో. ఇక్కడ ఒక చిన్న విషయం ఏమంటేనా, ఈ సాహో నారు ఎన్నుకునే విధానంలో కూడా ఆ, ఎక్కడ పడితే అక్కడ నర్సరీలో నార్లు కొనకండి నా. వీలైనంతగా నా ఇత్తనాలు తెచ్చుకొని పోసుకొని మంచిగా మీరు నర్సరీ విధానం చేసుకొని పగిర్లు నాటుకున్నట్లయితేనా మంచి దిగుబడిని సాధించ సాధించడానికైతేనా అవకాశం అయితే ఉంటుంది. కొన్ని నర్సరీల్లో నేను పేర్లు అయితే చెప్పను, కానీ ఈ కేజీల ప్రకారం కూడా టమోటా విత్తనాలు తెచ్చి ఆ, ప క్రేట్లకేసి పగిర్లు సాకి తక్కువ ధరకే ఇచ్చేస్తారు. అరవై డెబ్బై పైసలతో కూడా, ఈవెన్ అరవై డెబ్బై పైసలతో కూడా ఆ, సాహో నార అయితే సేల్ చేయడం జరుగుతున్నది. ఈవెన్ ఒక నర్సరీలో మనం గమనించినట్లయితేనా సాహో నార్ అనేది వన్ రూపీతో సేల్ చేసినా కూడా పెద్దగా మార్జిన్ ఉండదు నా కొన్ని నర్సరీల్లో, మీరు గమనించండి. సో thank you రైతులందరికీ. ఇంకా మీ కామెంట్లు నా సమాధానానికి వచ్చినట్లయితేనా, ఈరోజు వచ్చేసి మనము పద్దెనిమిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. నేను తిరిగిన ప్రదేశాలు వచ్చేసి మొలకల చెరువు, మొలకల చెరువు నుండి కదిరి, కదిరి నుండి వచ్చేసి పట్నము, రాచివారిపల్లి తాండా. ఈ ప్రదేశాల్లో ఎక్కడైతే నాకైతే కనిపించలేదు ప్లాంటేషన్ సమాచారం గురించి. అంటే ఎక్కువ నాటుతున్నారా, తక్కువ నాటుతున్నారా అనేసి. నాకైతే ఒక పది పదహైదు ఎకరాలు కూడా కనిపించలేదు టమోటా ప్లాంటేషన్ జరుగుతున్న పేపర్లు కానీ, లేకపోతే లేకపోతే నాటే విధానం కానీ. సో ఎవరు కూడా ఆ సైడ్లో ప్రజెంట్ అయితే నాటడం లేదనమాట. బట్ చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతుందనేసి. బట్ కొత్తగా తోటలు పడే కటింగ్ తోటలు కూడా పెద్దగా లేవునా. ఈ మొలకల చెరువు నుండి ఈ కదిరి వరకు ప్రజెంట్ కటింగ్ పడుతున్న తోటలు అయితే చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. సో ఇది సమాచారం. ఇంకా మీకు తెలిసిన సమాచారం అయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. ఆ డైలీ టమాటా ప్రైస్ మీ కామెంట్లు నా సమాధానానికి వచ్చినట్లయితే. హాయ్ బ్రో నమస్తే. సందీప్ రెడ్డి గారు గొర్రె నమస్తే అన్న. జనార్దన్ జనార్దన్ టమోటా ధరలు ఎప్పుడు పెరుగుతాయి? ఉత్తర భారతదేశంలో కాయలు ఉన్నాయన్న, బట్ చూద్దాము. బట్ మార్చిలో ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అనే సమాచారం మీద. Venkataramanappa okay brother thank you. Krishnababu అన్న స్టిల్ when rise చూద్దాం, ఒక పది పదహైదు రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఎం భాస్కర్ నమస్తే అన్న. ఈ సీజన్లో నాటు నాటాలి బ్రో. హాయ్ అన్న బాగున్నారా? నారాయణ రెడ్డి బాగున్నానా, మీరు బాగున్నారా? హాయ్ బ్రో ఎలా బాగున్నారు? బాగున్నా, మీరు బాగున్నారా? ఇరవై తర్వాత రేట్స్ పెరుగుతుంది అన్న, పెరిగితే సంతోషం అన్న. మార్కెట్ ఎప్పుడు జంప్ అవుతుంది అన్న? మాది సత్యసాయి జిల్లా రామగిరి మండలం. నవంబర్ ఇరవై ఐదు లో ప్లాంటేషన్ పెద్దగా ఏం చేయలేదు. సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో నవంబర్ డిసెంబర్లో ప్లాంటేషన్ అనేది ఏమి లేదనేసి రైతు అయితే సమాచారం ఇస్తున్నారు. చాలా మంచి సమాచారం. శ్రీనాథ్ రెడ్డి హాయ్ బ్రో నమస్తే. గోపాల్ అంజీ మార్చిలో రేట్లు ఏమైనా పెరగొచ్చా బ్రో? బ్రహ్మ బ్రహ్మానంద ఎక్కడి నుంచి? నేను మహేష్ రెడ్డి అన్న. ఫిబ్రవరి రేట్స్ ఎలా ఉంటుంది?
ఓ వంద క్రేట్స్ కావాలి. ఏ విధంగా కావాలి? రాముక్కల సముద్రం five three four six plantation ఏ మంత్లో చేయాలి? మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు చేయండి అన్న. స్ట్రాంగ్ ఫార్మర్ హాయ్ అన్న, सब ठीक है, thank you. कैसा कैसा लग रहा है प्लांटेशन, कैसा है महाराष्ट्र में, बोला ना हमारा किसान को थोड़ा भैया. మహేష్ రెడ్డి, మాది సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం. ప్లాంటేషన్ పెద్దగా లేదన్న. సత్యసాయి జిల్లాలో కనగానపల్లి మండలంలో కూడా ప్లాంటేషన్ లేదనేసి ఇస్తున్నారు సమాచారం. మంచి సమాచారం. Swarnalatha one seven nine one hi brother, నమస్తే అన్న. ఎక్కడి నుండి చూస్తున్నారు live? Present rate how much? Present పెద్ద బాక్స్ మూడు నాలుగు వందలు, చిన్న బాక్స్ వచ్చేసి ఒక రెండు మూడు వందలు నడుస్తున్నది అన్న. తనకంటే మహేష్ హాయ్ అన్న, my village is Ustanapalli అన్న. Okay okay, thank you brother. Balaji Lokare नहीं, फुल प्लांटेशन हो रहा है भैया. कौन सा लोकेशन में कौन सा लोकेशन में हो रहा है फुल प्लांटेशन? ఎన్ని కేజీస్ వస్తున్నాయి బ్రో? పెద్ద బాక్స్ అంటే ఇరవై రెండు నుండి ఇరవై ఐదు కేజీల వరకు ఉంటుంది నా మార్కెట్ అంటే బాక్సు. చిన్న బాక్స్ అంటే ఒక పద్నాలుగు కేజీల నుండి పదహైదు కేజీల వరకు. अभी महाराष्ट्र में कौन सा जगह में प्लांटेशन हो रहा है, अभी कौन सा जगह में प्लांटेशन बंद है? సో ఇది నా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. ఇక్కడ ఈ మహారాష్ట్ర ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి ఒక చిన్న విషయంన, ఆ శ్రీకృష్ణ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఏ షాప్కు పర్మిషన్ ఇచ్చట్లేదు. ఒకవేళ మీకు షాప్లో ప్రజెంట్ దొరుకుతా ఉన్నా కూడా అది డూప్లికేట్ ప్రోడక్ట్, అసలు కొనకండి. ఒకవేళ ఆ ప్రోడక్ట్ వచ్చేసి మీకు వాడాలనిపిస్తేనా ఒక పది మంది రైతులు కలుసుకొని ఒక ఎకరాలో టమోటా నాటి ఉంటేనా అర్ధ ఎకరాలో ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడండి, అర్ధ ఎకరాలో మీకు నచ్చిన ప్రోడక్ట్ వాడండి. ఏది రిజల్ట్ ఉంటే ఆ రిజల్ట్ గురించి ఒక పది మంది రైతులకైతే తెలియజేయండి.
ట్వంటీ ఫోర్ గోల్డ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉండదునా. అది నేను చెప్పడం కాదు. దాదాపు వచ్చేసి అక్టోబర్ ఇరవై ఏడో తేదీన ఈ రాచివారిపల్లి తాండా శ్రీను నాయక నగర్ తోటలో వచ్చేసి చెట్లు పెరిగే సందర్భాల్లో ట్వంటీ ఫోర్ గోల్డ్ వదలడము, పక్క కొమ్మలు అయితే ఎక్కువగా రావడము, క్రాప్ అనేది మంచిగా రావడము. ఇప్పటి వరకు ఇంకా నలభై ఏడో కటింగు, నలభై ఎనిమిది కటింగ్ అయితే జరుగుతూ ఉండాది. రైతు చెప్పే విషయం ఏమంటే ఇంకా ఓ పది పదహైదు కటింగ్లు అయితే వస్తాయనేసి చెప్తున్నారు నా. సో ఇది నా సమాచారం. Thank you రైతులందరికీ. లైవ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. శ్రీనివాసులు యాదవ్, ఫిబ్రవరిలో రేట్స్ ఉత్తరాది రాష్ట్రాల్లో కొన్ని ప్రదేశాల్లో సరుకులు తగ్గే అవకాశం అయితే ఉంటుందన్న. బట్ వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేసి. రామ కుమార్ రామ్ కుమార్, ఏ మంత్లో చేస్తే రీజనబుల్ రేట్స్ ఉంటాయి, వస్తాయి? ఉత్తరాది రాష్ట్రాల్లో ఎండలు, కొన్ని రాష్ట్రాల్లో ప్లాంటేషన్లు ఈ విధంగా ఉంటుందన్న. బట్ ఈ మంత్లో కాదు, మీకు ఏ ఏ మంత్ మీకు ఈ మనసుకి ఏమనిపిస్తే అది చేయండి. అబ్బా Karthik double two thousand twenty two, నువ్వు చెప్పేది రాంగు. మీరు చెప్పేది కరెక్ట్ అయితే చెప్పండి, అందరికీ ఉపయోగపడే విధంగా చెప్దాము. Twenty four gold available in Hosur, Tamil Nadu. ఎక్కడ ఉండదునా? టుమారో అనంతపూర్ స్టాక్ తగ్గుతుందా పెరుగుతుందా? నా మార్కెట్లో ముప్పై మండీలు ఉన్నా కూడా ఒక పద్దెనిమిది మండీల నుండి ఇరవై మండీలు స్టాక్ వస్తున్నది. ఒక నాలుగైదు మండీలకు మాత్రమే ఏడు వేలు, పదివేలు, పదకొండు వేలు స్టాక్ అయితే వస్తున్నది. బట్ సాయంకాలం ఏడు గంటల వరకు ఉన్న సమాచారం ఏమంటేనా అనంతపురం టమోటా మార్కెట్లో స్టాక్ అయితే తగ్గిందని చెప్పినారు అప్పటి వరకు. బట్ చూద్దాం. భుజాల రుద్ర, ట్వంటీ డేస్ ముందే చెప్పు, అర్థం కాలే నాకు, తప్పు చెప్తారు కదా. బాలరమణ నాయక్, హాయ్ బ్రో, నమస్తే.
పలక Hosur near Bengaluru. Okay okay thank you అన్న. Srinivas Reddy hi sir, super bro, thank you thank you సోదరా. సో ఇది నా సమాచారం. Thank you రైతులందరికీ. నేను అనుకున్న గెస్ ఏమంటేనా, ఫెస్టివల్ కారణంగా మార్కెట్లో స్టాక్ పెరిగింది. పెద్ద బాక్స్ మీద వంద రూపాయల ధర తగ్గింది, చిన్న బాక్స్ మీద ఒక యాభై అరవై రూపాయల ధర తగ్గింది. ఈ రెండు మూడు రోజుల తర్వాత మార్కెట్లో స్టాక్ మళ్ళీ తగ్గినట్లయితే డిమాండ్ అనేది క్రియేట్ అయ్యేదానికైతే అవకాశం అయితే ఉంటుంది. వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేసి. ఈ మహారాష్ట్ర ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది టమోటా మొక్క నాటిన ఎనిమిది రోజుల తర్వాత ఎకరానికి నాలుగు కేజీల ప్రకారం డ్రించింగ్ చేసినట్లయితే పక్క కొమ్మలు అయితే ఎక్కువగా వస్తాయి. ఫ్లవరింగ్ అనేది మంచిగా సెట్టింగ్ అవుతుంది. తోట అనేది గ్రోత్ అనేది కంటిన్యూషన్లో ఉంటుంది. వారు సెవెంటీ టూ వాడినట్లయితే ముప్పై ముప్పై ఐదు రోజుల తర్వాత కాయ యొక్క సైజు, షైనింగు, ఈ జాండీస్ కళ్ళు తగ్గించడానికి అయితే ఉపయోగపడుతుంది. Thank you నా రైతులందరికీ. శ్రీకృష్ణ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ట్వంటీ ఫోర్ గోల్డ్ మహారాష్ట్ర నుంచి డెలివరీ చేస్తున్నారు. ప్రజెంట్ ఏ షాప్లోనా లేదు. ఒకవేళ షాప్లో ఉన్నా కూడా మీరు తీసుకోవద్దండి, డైరెక్ట్గా బుకింగ్ చేసుకొని వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నెల ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకైతేనా అనంతపురం టమాటా మార్కెట్ ధరలతో మళ్ళీ మీ ముందుకు వస్తే వస్తాను. గిరిప్రసాద్ అన్న వాస్తవాలు చెప్పండి. నేను చెప్తున్నది వాస్తవాలే అన్నా. మౌలాలి మౌలా okay thank you bro. నిజాలే కదా నేను చెప్తున్నది. Thank you అన్న, అందరికీ శుభరాత్రి. మళ్ళీ పంతొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నెల ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకైతేనా అనంతపురం టమోటా మార్కెట్ ధరలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ.